రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము తీగజాతి chikkudu గురించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో మనం ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. మేమైతే ఈ తీగజాతి ఈ chikkudu రకాన్ని గత 3 సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉన్నాము. ఈ నేల జాతి chikkudu కంటే ఈ తీగజాతి chikkudu ద్వారా అధిక ఆదాయం అనేది పొందవచ్చు. ఈ రకానికి మార్కెట్లో మంచి డిమాండ్ అనేది ఉంది. ఒక కేజీ వచ్చేసి మార్కెట్లో హోల్సేల్లో మేమైతే 30 నుండి 50 రూపాయల మధ్యలో అమ్ముతున్నాము. మేమైతే ఒక 20 గుంటలలో సాగు చేస్తూ ఉన్నాము. ఒక 20 గుంటలకు వచ్చేసి అర కేజీ విత్తనాలు అనేటివి అవసరం అవుతాయి. మేమైతే మొత్తం కూడా పాదులు వేసుకొని సాగు చేస్తూ ఉన్నాము. ఒక 20 గుంటలలో వచ్చేసి 450 పాదులు అనేటివి వేసుకోవడం జరిగింది. ఈ విత్తనాలు నాటిన 80వ రోజు నుంచి ఇవి మొత్తం కూడా పూత ఖాతాకు రావడం జరుగుతుంది. 80వ రోజు నుంచి దాదాపుగా 4 నుండి 6 నెలల దాకా ఈ క్రాపు అనేది మనకు వస్తుంది. మేమైతే ఒక 20 గుంటలలో వచ్చేసి ఒక వారంలో 60 నుండి 100 కేజీల మధ్యలో ఈ క్రాపు అనేది కోస్తున్నాము. అయితే ఈ రకంలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ చీడపీడల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫంగిసైడ్ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫంగిసైడ్స్ యొక్క నివారణ కోసము మేము వచ్చేసి శాపు, వీటితో పాటే నాటివో, యాంట్రకోలు, రెడమిల్ గోల్డ్ ఇలాంటి ఫంగిసైడ్ మందులను మేము మార్చి మార్చి స్ప్రే చేస్తూ ఉంటాము. అలాగే ఇందులో చూసుకున్నట్లయితే ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, ఈ కాయతొలుచు పురుగు ఇలాంటి సమస్యలు కూడా చాలా అధికంగా వస్తూ ఉంటాయి. వీటి యొక్క ఈ నివారణ కోసము మేము వచ్చేసి ఎమమెక్టిన్ బెంజోయేటు, యాంపిల్గో, కొరాజెన్, వయాగో ఇలాంటి మందులను మేము మార్చి మార్చి స్ప్రే చేస్తూ ఉంటాము. అలాగే ఇందులో ఈ రసం పీల్చే ఈ పురుగుల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వీటి యొక్క ఈ నివారణ కోసము మేము ఎక్కువగా వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ లేదా ఎస్పేటు ఇలాంటి మందులను మార్చి మార్చి స్ప్రే చేస్తూ ఉంటాము. అలాగే మంచి పూత కాత రావటానికి వించి విన్ను, అలాగే ఫాంటాక్ ప్లేస్ ఇలాంటి మందులను మేము స్ప్రే చేస్తూ ఉంటాము. అలాగే ఈ 3-19, ఈ మైక్రో న్యూట్రియంట్స్ ఇలాంటివి కూడా స్ప్రే చేస్తూ ఉంటాము. మేమైతే ఒక వారంలో వచ్చేసి 60 నుండి 100 కేజీల మధ్యలో మేమైతే హోల్సేల్గా అమ్ముతూ ఉంటాము. ఈ రకానికి మార్కెట్లో మంచి డిమాండ్ అనేది ఉంది. మీలో ఎవరైనా ఈ తీగజాతి ఈ chikkudu రకాన్ని సాగు చేయాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ లార్వెన్ కంపెనీలో మీరు ఈ విత్తనాలు అనేటివి ఉన్నాయి. ఆ విత్తనాలను మీరు తీసుకోండి, మంచి దిగుబడి అనేటివి వస్తున్నాయి. అంటే మేమైతే అంకూర్ సీడ్స్, ఈస్ట్ వేస్ట్ ఇలాంటి చాలా వెరైటీస్ మేము వేసాము. కానీ ఈ లార్వెన్ ఈ సీడ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ తీగజాతి ఈ చిక్కుడుకు సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. HMR Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.